కార్యక్రమాన్ని.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం జాతీయ రహదారి రెండు వందల పదహారు చెంత ఉన్న ఐస్ ఫ్యాక్టరీల నుంచి వెలువడుతున్న విషవాయువులు స్థానికులతో భయాందోళన రేపుతున్నాయి. రెడ్డివారి కాలనీ, మాధరాయుడుపేట, అలాగే సీతారామపురం, బొడ్డు వెంకటయ్యపాలెం గ్రామాల ప్రజలు దగ్గు, కళ్లమంటల వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అమోనియా గ్యాస్ లీకేజీపై అధికారుల నిర్లక్ష్యం తీవ్ర విమర్శలు రేపుతోంది. వ్యర్థాలు పంట కాలువల్లోకి వెళ్లడం వల్ల ఆరోగ్య ప్రమాదం మరింత పెరిగిందని పేర్కొన్నారు.
మరి మేము అందరం కూడా పన్నెండు గంటల వరకు అక్కడ చాలా చేసుకుని జరిగిందండి. నాయకులు గట్రా అందరూ వచ్చారండి. మరి అలాగే మరి మళ్ళీ ఉదయం మరి ఎంఆర్ ఆఫీస్ కాడికి వెళ్ళి మేము అందరూ ధర్నాలు చేసామండి. మళ్ళీ ఇప్పుడు వచ్చారండి వాళ్ళందరూ ఐదారు కార్లు వేసుకుని వచ్చారు. కాకపోతే మా వాళ్ళు ఎవరు సరిగ్గా రాలేదండి అక్కడికి, ఇద్దరు ముగ్గురు వచ్చారు. మరి ఏం చెప్పి వెళ్ళారో మరి తెలియదండి నాకు. ఇప్పుడు మళ్ళీ అడ్డంగా వచ్చేసండి. ఇప్పుడు రెయ్యి బళ్ళు పెట్టేసండి అక్కడ. మేము అడుగుతుంటే అసలు మాకు రెయ్యి బళ్ళు ఇక్కడ కేనకు లేదని మేమైతే అప్పుడు మాకు యూనియన్ లో చెప్పారండి రెయ్యి బళ్ళు లేవు, చేపలే ఓన్లీ అనేసి అన్నారండి. ఇప్పుడు రెయ్యి బళ్ళు కూడా వచ్చున్నాయండి ఇప్పుడు అక్కడ.
చేపలు కూడా కదా, ఐస్ ఐస్.
అయితే ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఏ ఏం చేస్తారు అన్నట్టుగా మా మీద అడ్డంగా తిరగబడి పెద్ద పెద్ద కేకలు చేస్తున్నారండి. ఇప్పుడు అక్కడ ఆ రెయ్యి బళ్ళు కాడ కూడా ఇవన్నీ తీసి పది మందిలో పెట్టాలని న్యాయం చేయాల్సి మేము కోరి ప్రార్థిస్తున్నాం.
సరేండి, ఓనర్ వస్తారు పొద్దుట తొమ్మిదింటికి, మీరు అందరూ పది మంది అక్కడ రండి, అందరూ వద్దు అడవులు కట్టని పెద్దలు రండి అన్నారండి.
రాత్రి ఆయన పొద్దుట రాలేదండి తొమ్మిదింటికి.
పొద్దుట రాలేదండి, వెళ్ళామండి,
ఓనర్ గారు, ఐస్ ఫ్యాక్టరీ ఓనర్ గారు రాలేదు, ఆయన రాలేదు. మేమే వెళ్ళామండి ఆఫీస్కి.
రాలేదండి. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయామండి.
ఆఫీస్కి వెళ్ళామండి అంతే.
చాలా మంది ఎంఎస్వరన్ నా పేరు. రాత్రి ఇక్కడ గ్యాస్ లీక్ అయిపోయిందండి ఐస్ ఫ్యాక్టరీ నుంచి. సాయంత్రం నాలుగు గంటల నుంచి స్మెల్ వస్తుంది కదండి, మాకు బేగా తెల్లదండి. తర్వాత జాయి జాయి తెలిసింది ఇది గ్యాస్ లీక్ అయ్యింది ఐస్ ఫ్యాక్టరీ నుంచి అన్నారు. అలాగలా మాకు కుళ్ళు మంటలు, శ్వాస ఆడపోతాం, గొంతు నొప్పి, మంట, ఆవేశం ఉంటూ ఇలాగ వాంతులు అయిపోయే పెద్దవాళ్ళకి హాస్పిటల్ తీసుకెళ్ళి పిల్లలు అయితే మొత్తం శ్వాస ఆడుకోలేకపోయారండి. వాళ్ళు ఏటమ్మా ఏటమ్మా ఇలా ఉంది అంటున్నారు కానీ మాకు తెల్లదండి. సంతకా నుంచి పిల్లలు అంటున్నారు కానీ ఏదో కాలిపోతుంది, ఏదో వాసన వస్తుంది అనుకున్నాం తప్పండి, గ్యాస్ లీక్ అవుతుంది అంటారు. గ్యాస్ లీక్ అవుతుంది అని చెప్పారండి. వెళ్ళండి, మేము అక్కడ గొడవ పెట్టామండి.